నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీకి చెందిన కేంద్ర వైసీపీ రాష్ట్ర కార్యాలయం నిర్మాణ దశలో ఉండగా ఎలాంటి అనుమతులు లేవని చెప్పి వాటిని కూల్చివేసిన ఘటన అందరికీ తెలిసిన విషయం. మరి దీని మీద వైఎస్ఆర్సీపీ కూడా తీవ్రంగా స్పందించింది. టీడీపీ ప్రభుత్వం మరి విధ్వంసాలతో పరిపాలన సాగిస్తుందని చెప్పి వైసీపీ అంటుంటే, మరి ప్రజావేదికని కూల్చి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం సాధించింది అనేది టీడీపీ అంటుంది. మరి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కూల్చివేసిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీ నుండి పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఎదురుదాడి మొదలుపెట్టే ప్రయత్నం స్టార్ట్ అయింది. మరి తెలుగుదేశం పార్టీ అయితే అనుమతులు లేని ఎక్కడ ఏదున్నా సరే వాటన్ని తొలగిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తుంది. మరి పేర్ని నాని గారు వైఎస్ఆర్సీపీని స్పందించారు. మరి టీడీపీ పైన చాలా ఘాటైన వ్యాఖ్యల మీద మాట్లాడుతున్నారు ఆయన. సెక్యూరిటీ విషయంలో జగన్ గారికి ఉన్న సెక్యూరిటీ ఎంత, చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి ఉన్న సెక్యూరిటీ ఎంత అని తీవ్ర పదజాలంతో పేర్ని నాని గారు విమర్శలు గుప్పిస్తున్నారు కూటమి ప్రభుత్వం పైన. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం మరి వాళ్ళ సెక్యూరిటీ ఒక పక్క, మరోపక్క అనుమతులు లేని వైఎస్ఆర్సీపీ ప్యాలెస్లు అని టీడీపీ పేరు పెట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలకి. మరి ఎమ్మెల్సీ అనురాధ గారు కానీ, పంచుమర్తి అనురాధ గారు కానీ, అదేవిధంగా టీడీపీలో బుద్ధ వెంకన్న కానీ, అలా టీడీపీ సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా నిమ్మల రామానాయుడు గారు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ వీళ్ళంతా కూడా చాలా తీవ్రంగానే ఖండిస్తున్నారు. ప్రభుత్వం అనుమతులు లేకుండా ఎక్కడ ఏ నిర్మాణాలు జరగకూడదు, అది ఏ పార్టీ అయినా అని టీడీపీ నాయకులు చెప్తుంటే, మరి టీడీపీ సమయం టీడీపీ కార్యాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఎలాంటి అనుమతులతో కట్టారు, ఎక్కడెక్కడ అనుమతులు లేవు అని చిట్టా అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుడు సుధాకర్, టీజే సుధాకర్ కూడా డీటెయిల్డ్గా వివరించాడు. మరి పేర్ని నాని గారు అయితే మరి టీడీపీ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన చాలా ఘాటుగానే స్పందించారు. ఈ లెక్కలో మీరు వేసే లెక్కలో లేకపోతే మీ సెక్యూరిటీ పరంగా మీ దగ్గర ఉన్న బందోబస్తు ఎంత, జగన్ గారు ఉన్న బందోబస్తు ఎంత అంటూనే రాజకీయాలు తాడేపల్లి కేంద్రంగానే రానున్న రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు, ఇక్కడి నుంచే చేస్తారు, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు, కూల్చడం చూసి భయపడే పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉండదని చెప్పి పేర్ని నాని గారు అంటున్నారు. మరి ఈ విధంగా ఒకరిపైన ఒకరు అంటే ప్రతి దాడి ప్రతి దాడి విమర్శల వర్షం కురిపించుకుంటున్నారు. మరి ఆ పరిపాలన స్టార్ట్ అయ్యి పట్టుమని 10 రోజులు కాలేదు. మరి అప్పుడే వైఎస్ఆర్సీపీ కూడా తనదైన శైలిలో ఎదురు దాడి మొదలుపెట్టింది. మరి టీడీపీ కూడా అంత తేలిగ్గా చూస్తూ అయితే ఊరుకునే అవకాశం టీడీపీ ఎక్కడ కూడా అవకాశం తీసుకోదు. కాబట్టి చట్టపరంగా ఏవైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఉన్నాయో ఆ విషయంలో మాత్రం ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలనేది కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వీటన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొంటామని చెప్పి వైసీపీ నాయకుడు పేర్ని నాని గారు అంటున్నారు. మరి ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం టీడీపీ కూటమి వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మరి ఏ తారాస్థాయి ఎలాంటి స్థాయికి చేరుతుందో, మరి ఏ రోజుకి ఆ రోజు ఈ విమర్శలు ఏ విధంగా దారితీస్తాయనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు సూక్ష్మంగా గమనిస్తూ ఉన్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.